ఆ తర్వాత నల్లపోచమ్మ మరి పోతలింగడు నడుచుకుంటూ పోతున్నప్పుడు అక్కడికి వెళ్ళి సాకల పుల్లయ్య వస్తాడు. సాకల పుల్లయ్య వచ్చినప్పుడు అబ్బా ఈ ఆడిది ఎంత బాగున్నది, అతిలోక సుందరి, ఈమె నేసుకొని పన్నెండు ఆవడ దూరం అంటే లేపుకపోవడం, లేపుకపోతే ఎంత బాగుంటుంది, ఈమెను తీసుకొని పోతే ఎంత బాగుంటుందని చెప్పడము. ఆ తర్వాత ఆ మాటల్ని ఈనడము అంటే మనసులో అనుకుంటూనే కూడా దేవతలు కాబట్టి తెలిసిపోతుంది. కాబట్టి పైకన్నా పైకన్నా లోపల అనుకున్న దేవతలకు తెలుస్తుంది కాబట్టి మర్మము. ఆ తర్వాత అట్లా అన్న మాటలు ఈయన చెవులో, పోతరాజు చెవులో పడి, ఒరే ఎట్లంటావురా నా అక్కని వేసుకపోతా పన్నెండు ఆవడ దూరం అని ఎగిరి దుంకి గావు పట్టడం జరిగింది. మెడ కొరికేస్తాడు. అప్పుడు మళ్ళా రక్తం వచ్చి జిల్లి నల్లపోచమ్మ మీద పడుతుంది. నల్లపోచమ్మ మీద పడితే ఆ తర్వాత తమ్ముడా అట్లా చంపొద్దురా అనుకునే వాళ్ళు అనుకుంటారు సవలక్ష మంది, మనం అన్నీ సరిదిద్దుకొని పోవాలా. ఆ చూడు జగన్మాత మనసు కూడా అందరినీ కరుణిస్తూ పోవాలా. రాక్షసులు మన బిడ్డలే, మంత్రగాళ్ళు మన బిడ్డలే, మంచోళ్ళు మన బిడ్డలే, అందరినీ మనం చూస్తూ ఉండాలి. కన్న తల్లి కదా. ఇప్పుడు ఒక తల్లికి నలుగురు కొడుకులు ఉంటే ఇద్దరు దొంగలవుతారు, ఇద్దరు లంగలవుతారు. కానీ మరి ఆకలి మీద నలుగురు కొడుకులు వచ్చినప్పుడు అన్నమే పెడుతుంది కానీ ఇసం పెట్టదు కదా తల్లి. ఆ ప్రకారంగా క్షమించు అని చెప్పడం జరిగింది. తర్వాత ఈ సాకల పులియను తిరిగి బతకం బతికియమని కూడా తమ్ముని వేడుకోవడం జరిగింది. తమ్ముడు పోతలింగడు సాకల పులియని బతికియడం జరిగింది. ఎందుకు బతికియమన్నారు? అరే మన గుడిలు కట్టినప్పుడు పోతలింగ, మన గుడిలు కట్టినప్పుడు మన గుడిలకు రంగులు వేసేది వాళ్ళే. పూర్వకాలం ఇప్పటి ఇప్పుడు వచ్చింది ఈ ఆచారం, ఎవరు పడితే వాళ్ళు వేస్తున్నారు. కానీ పూర్వకాలంలో ఎవరు ఏం పని చేయాలి, ఏ కులం ఏం పని చేయాలని ఆ కులానికి ఆ పని ఉండే అమ్మ. గొల్లోళ్ళకి ఆవులు బర్రెలు ఉండేది, ఈ అదర్ క్యాస్ట్కి ఉండొద్దిగా, అంటే ఉండవు కూడా. ఎందుకంటే అలా పెట్టుకుంటారు, ఇది నా కులంది, ఇది నా పని అని చెప్పి. అలా సాకలోళ్ళు మాత్రమే ఎద్దురు, ఇండ్లకు కూడా సాకలోళ్ళు ఎద్దురు. కాబట్టి సాకలోళ్ళు ఇంటికి ఆడివిల్లలరా, సంవత్సరానికి ఒక్కసారైనా సాకలోళ్ళు ఇల్లు తిరిగిపోతే మంచిది. మన ఇంట్లో కూడా ఏ కార్యం జరిగినా ఇంట్లో వండుకున్న నిండుగుండాలన్నం సాకల వాళ్ళు ఇంటికి పంపించాలని చెప్పేసి ఆ ప్రకారంగా సాకలోళ్ళ ఆశీర్వచనం కూడా ఉండాలని చెప్పేసి ఆ తల్లి చెప్పడం జరిగింది. మన గుడికి రంగులేసేటోళ్ళు నా బ మన సేవ చేసుకునేటోళ్ళు కాబట్టి అని చెప్పి పోతలింగాడుతోని పో పోతలింగాడుతోని సాకల పులి అని బతికించి ఒంటి మీద ఉన్న చీరలు అంటే అమ్మ రక్తముతో తడిచిపోయింది కాబట్టి సాకల పులియతోని మళ్ళీ పిండిపించి మళ్ళీ అమ్మవారిని నిండార అలంకరణం చేసుకుంటాడు తమ్ముడు. అక్క నువ్వు ఎప్పుడు ఇంతే చక్కగా ఉండాలా, నువ్వు ఇంతే నిండుగా ఉండాలా, నీ గర్భాలయంకి ఎదురుగా నేనుండి నిన్ను చూస్తూ ఉండాలా, నిన్ను సంరక్షించుకోవాలా. ఏ మంత్రగాడు తంత్రగాడు ఎవరన్నా కూడా నోరు పడేసుకొని అనరాని మాటలు నిన్ను అన్న వాళ్ళను నేను నాశనం చేస్తా, మృత్యువు చేస్తా, వాళ్ళని గావు పట్టేస్తా.